ఆ, ఈ బిజినెస్లోకి రావడానికి ముందు నేను శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ట్యాక్సీ డ్రైవర్ని. చాలా మంది నమ్మరు, సో అందుకే వీడియోలన్నీ తీసి పెట్టాను నేను. కానీ ఈరోజు ఐదు మంది డియూసిడీస్, ఐదు బెంజ్ కార్లు తీసుకొని మేము ఇంచుమించు ఇది పదిహేడో పదిహేడో లొకేషన్ అన్నమాట. సెవెంటీన్ లొకేషన్స్ మీటింగ్ వెళ్ళాము. సో వెళ్ళిన ప్రతి చోట మేము బెంజ్ కార్లు నడిపిస్తున్నామని గర్వంగా చూపించుకోనికే కాదు, తినడానికి ఫుడ్ లేని స్టేజ్ నుంచి బెంజ్ కార్ నడపగలుగుతున్నామంటే ఈ రోజు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి ఆ అవకాశం ఉంది అని చెప్పడానికి ఒక హోప్ ఇవ్వడానికి వచ్చాము. సో మీరు రెడీ ఉన్నారా? క్యా సబ్ లోగ్ తయార్ హై? సో రైట్, ఒక చిన్న స్టోరీతో స్టార్ట్ చేస్తానండి. సో ఒక వ్యక్తికి యాక్సిడెంట్ జరిగింది. ఆ వ్యక్తిని హాస్పిటల్కి అంబులెన్స్లో తీసుకెళ్తున్నారు. సో సార్, మీరు ముందుకు వచ్చి కూర్చోండి. కూర్చో తీసుకెళ్లారు. అంబులెన్స్లో తీసుకెళ్ళిన తర్వాత ఎమర్జెన్సీ గేట్ దగ్గర డాక్టర్ అతన్ని చూసిన తర్వాత ఆ వ్యక్తి ఒక రెండు గంటల్లో చనిపోయే పరిస్థితి ఉంది. డాక్టర్ అన్నాడు, ఎందుకు తెచ్చి వీళ్ళని, అనవసరంగా రెండు గంటల్లో చనిపోతాడు అని చెప్పి అన్నాడు అనుకోండి. ఆ రెండు గంటల్లో చనిపోయే వ్యక్తి గంట లోపల చనిపోతాడు. ఎందుకంటే ఇక నేను బతకను అని ఆయన కన్ఫర్మ్ అయిపోయింది కాబట్టి. కానీ అదే డాక్టర్ అతను చెప్పింది అనుకోండి, ఏం కాదు, ఈయనకి లోపల తీసుకెళ్ళండి, ఈయన మంచిగా మంచిగా అయ్యి ఆరోగ్యంగా నడుచుకుంటూ వెళ్తాడంటే ఆ వ్యక్తి బతుకుతాడో బతకడో తెలియదు, కానీ రెండు గంటలు బతికే వ్యక్తి అట్లీస్ట్ నాలుగు గంటలు బతుకుతాడు, అవునా కాదా? సో అక్కడ చేసిన పని ట్రీట్మెంట్ ఏం లేదు, డాక్టర్ ఒక హోప్ ఇవ్వడం జరిగింది. ఏం ఇవ్వడం జరిగింది? హోప్. ఈ రోజు చాలా మంది వెస్టీజ్ స్టార్ట్ చేసి కొందరు సీనియర్స్ ఉన్నారు, కొందరు ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళంటే సక్సెస్ అయిపోయారు, మరి మేము సక్సెస్ అవుతామా అని చెప్పి ఒక డౌట్ ఉంటుంది ఏదో ఒక దగ్గర, అవునా కాదా? కానీ ఇక్కడ మేమందరం ఈరోజు మీకు ఒక హోప్ ఇస్తున్నాం. కమిట్మెంట్ గా ఐదు సంవత్సరాలు నిలబడితే బెంజ్ మీ ఇంటి ముందట ఉంటది. సో బెంజ్ ఒకటే కాదు, బెంజ్తో పాటు లక్షల ఇన్కమ్ తీసుకోవచ్చు. ఎందుకంటే ఈ బిజినెస్ లోకి రావడానికి ముందు నేను శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ట్యాక్సీ డ్రైవర్ గా పనిచేశాను. నాలుగు సంవత్సరాలు అక్కడ పనిచేసిన తర్వాత అక్కడ నాకు ఇంచుమించు మంచి ఇన్కమ్ వచ్చేది. కానీ ఒక స్ట్రైక్ జరిగింది అక్కడ. ఆ స్ట్రైక్ లోపల ఇంచుమించు ఫార్టీ ఫైవ్ డేస్ స్ట్రైక్ జరిగింది. నెలకి మేము ఆ, ఇంచుమించు ఇరవై ఐదు వేలు ముప్పై వేలు సంపాదించే వాళ్ళం మేలు క్యాబ్లో. కానీ ప్రతి నెల మేము ఇంటి రెంట్ పే చేయాలి. ఫార్టీ ఫైవ్ డేస్ స్ట్రైక్ జరగడం వల్ల, సో ఈ స్ట్రైక్ ఎప్పటి వరకు అవుతుందో తెలియదు అని చెప్పేసి నేను నాకు పెండింగ్ పెట్టిన కొంచెం బంగారం ఉంటే కూదబెట్టి ఒక ఫస్ట్ కార్ తీసుకున్నాను. ఆ కార్ తీసుకున్న తర్వాత నాకు తెలిసిన కస్టమర్స్ సర్వీస్ ఇచ్చుకుంటూ, సో హైదరాబాద్ లో ఉన్న అమీర్ అశోక్ నగర్, అమీర్పేట్, మాదాపూర్, బొల్లారం వరకు తొంభై హోటల్స్ కి సర్వీస్ స్టార్ట్ చేసిన. నా దగ్గర ఒక నలభై అటాచ్ వెహికల్ తిరిగేటివి. ఐదు మంది అమ్మాయిలు కాల్ సెంటర్లో పనిచేసే వాళ్ళు. డ్రైవర్ ఉన్న వ్యక్తిని నెలకి ఎనభై వేల నుంచి లక్ష రూపాయల వరకు సంపాదించే స్టేజ్కి వెళ్ళారు. నెలకి లక్ష రూపాయలు నాకు వస్తుంది కదా అని ఆశతోని జీవితంలో ఫస్ట్ టైం ఇల్లు కొన్న డెబ్బై రెండు గజాలది, హఫీజ్పేట్, ప్రేమ్ నగర్ సిక్స్త్ గల్లీలో.
సో అంత బాగానే నడుస్తుంది అనుకున్న టైంలో ఓలా క్యాబ్, ఊబర్ క్యాబ్ రావడం వల్ల కంప్లీట్గా నా దగ్గర ఉన్న ఈ నలభై మంది వాళ్ళ కార్లు తీసుకొని ఓలా క్యాబ్, ఊబర్ క్యాబ్ దగ్గరికి వెళ్ళిపోయారు. అప్పుడు నా దగ్గర బిజినెస్ ఉంది, హోటల్స్ నుంచి నాకు కాల్స్ వస్తున్నాయి, కానీ నా దగ్గర కార్లు లేవు. నా దగ్గర రెండు ఆప్షన్స్ ఉండే, అన్ని బంద్ చేసి ఏదైనా డ్రైవర్గా పని చేసుకోవాలి లేదా కార్లు కొనుక్కోవాలి. సరే, ఏదైనా డ్రైవర్గా పని చేసుకుంటే నాకు పదిహేను ఇరవై వేలు జీతం వస్తుంది, కానీ నా ఇంటి ఈఎంఐ ఇరవై ఐదు వేలు ఉంది, సరిపోదు అని ఆలోచించి నాకు తెలిసిన ఒక కస్టమర్ దగ్గర ఇరవై నాలుగు లక్షలు అప్పు తీసుకొని పది సొంతంగా కార్లు కొనుక్కున్నా ఈఎంఐ పైన. డౌన్ పేమెంట్ ఒక్కొక్క వెహికల్కి రెండు రెండున్నర లక్షలు డౌన్ పేమెంట్ చేసి పది కార్లు కొనుక్కున్నా. ఈ నలభై మంది కలిసి చేసే బిజినెస్ పది కార్ల మీద పది మంది డ్రైవర్లను పెట్టి మళ్ళీ మేనేజ్ చేసిన. ప్రతి నెల ఇరవై నాలుగు లక్షలకి డెబ్బై వేలు ఇంట్రెస్ట్ కట్టాలి, పది కార్ల ఈఎంఐలు కట్టాలి, పది మంది డ్రైవర్ల జీతాలు ఇవ్వాలి, కాల్ సెంటర్లో పనిచేసే అమ్మాయిల జీతాలు ఇవ్వాలి, కాల్ సెంటర్ పెట్టిన సెంటర్ కిరాయి ఇవ్వాలి. మళ్ళీ నాది అన్ని బాగానే ఉంది. వన్ ఇయర్ వరకు మళ్ళీ బిజినెస్ సెట్ అయింది, మంచిగా అయిపోయింది అనుకున్న టైం లోపల ఓలా క్యాబ్ వాళ్ళు ఆ రేట్లు ఉంటాయి కదా, మనం ఎయిర్పోర్ట్ రప్పి మేము ఏడు వందలు తీసుకునే వాళ్ళం, వాళ్ళు మూడు వందలు మూడు వందల యాభైకి ఇవ్వడం స్టార్ట్ చేసారు. Almost fifty percent discount. ఆరు నెలలు ఆ ఆఫర్ ఎప్పటిదాకా ఇస్తుంది కూడా మనకు తెలియదు. మూడు నెలలు చూసినా ఆ మూడు నెలల్లో నా దగ్గర మొత్తం ఎవరైతే కస్టమర్స్ వస్తున్నాయో ఎవరి కాల్స్ వస్తలేవు, ఎవరి కాల్స్ వస్తున్నాయో బిజినెస్ కంప్లీట్గా జీరో అయిపోయింది. నెలకి ఎనభై వేలు లక్ష రూపాయలు సంపాదించే స్టేజ్ నుంచి బిజినెస్ జీరో అయిపోయింది. ఎలాగైనా బిజినెస్ని నిలబెట్టాలని బాగా ప్రయత్నం చేసిన ఆ మూడు నెలల్లో మళ్ళీ రెండు లక్షల అప్పు, రెండు లక్షల డెబ్బై వేలు అప్పు చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ప్రతి నెల ఈఎంఐ కట్టాల్సిందే, డ్రైవర్ల జీతాలు ఇవ్వాల్సిందే, డెబ్బై వేలు ఇంట్రెస్ట్ కట్టాల్సిందే, కాల్ సెంటర్ రెంట్ కట్టాల్సిందే. సో మూడు నెలల తర్వాత అర్థమైపోయింది నా చేతిలో లేదు, ఇంత పెద్ద ట్రావెల్స్ దీన్ని నేను తట్టుకోలేను అన్న విషయం అర్థమైపోయి అప్పటి నుంచి మళ్ళీ ఆ ప- నడవని వెహికల్స్ ఇంటికాడ పెట్టుకొని ఏం చేయాలి, జంగు పడతాయని చెప్పేసి అమ్మడం స్టార్ట్ చేసినాం. కొనేటప్పుడు రెండున్నర మూడు లక్షలు పెట్టి కొన్న వెహికల్ అమ్మేటప్పుడు అవే డబ్బులు వస్తాయా? ముప్పై వేలు నలభై వేలకు అమ్మాల్సి వచ్చింది కంటిన్యూ ఫైనాన్స్లో. రెండు వెహికల్స్ అమ్మాలి, ఈ నెల ఈ మంత్ ఇంట్రెస్ట్ కట్టాలి, నెక్స్ట్ మంత్లో రెండు వెహికల్స్ అమ్మాలి, నెక్స్ట్ మంత్ డెబ్బై వేలు ఇంట్రెస్ట్ కట్టాలి. అలా చూస్తూ చూస్తూ వెహికల్స్ వెళ్ళిపోయినాయి, ఈ కొనుక్కున్న డెబ్బై రెండు గజాలు ఇల్లు వెళ్ళిపోయింది, పెళ్లి కట్టిన బంగారం అమ్ముకోవాల్సి వచ్చింది, మొత్తం జీరో అయిపోయింది. నెలకు లక్ష రూపాయలు వచ్చే స్టేజ్ నుండి ఉల్టా నెల తిరిగేసరికి డెబ్బై వేలు కట్టాల్సిన స్టేజ్, ఉన్నాయన్నీ అమ్ముకొని కట్టేసిన జీవితం కంప్లీట్గా జీరో కనిపిస్తుంది. ఇక అప్పుల బాధలు ఎక్కువైపోయినాయి. ఎవ్రీ మంత్ ఒక చిట్టి కడుతుంటే నేను ఆయనకు చిట్టి టైం కంటే ముందు రెండు నెలల ముందు టైం, రెండు రోజుల ముందు పైసలు ఇస్తుంటే ఆయన దగ్గర పోయినప్పుడు కూర్చోబెట్టి ఛాయ్ ఇచ్చి మర్యాద మాట్లాడే వ్యక్తి రెండు నెలలు చిట్టి కట్టకపోయేసరికి లాంగ్వేజ్ చేంజ్ అయింది. ఒక రోజు ప- రాత్రి పది పదిన్నర అవుతుంది, ఫోన్ చేసిండు. మా వైఫ్ మా ఇద్దరు పిల్లలు తీసుకొని మా పెద్ద బామ్మర్ది దగ్గర దావత్ ఉంటే చిన్న దావత్ ఉంటే వెళ్ళిర్రు.
ఆ రోజు రాత్రి పది పదిన్నర టైంలో ఫోన్ చేసి చాలా మాటలు తిట్టడం జరిగింది. అప్పుడు నాకు అర్థమైంది, ఇక నేను డబ్బులు కట్టాలంటే కట్టలేని పరిస్థితి, ఏడ జాబ్ చేసినా పదిహేను ఇరవై వేలు రావు, ఇది అన్నిటికంటే సూసైడే బెస్ట్, ఎందుకంటే టార్చర్ తట్టుకోలేకపోతున్నా. మంచం మీద వండుకున్న ఫ్యాన్ తిరుగుతుంది, ఇక లేచి ఇక ఊరేసుకుందామని నేను ప్రిపేర్ అవుతున్నా. సో అంత లోపలే మా బాబు ఫేస్ గుర్తుకొచ్చింది. పిల్లలు ఇంట్లోకి పోయేటప్పుడు పైసలు అడుగుతారా అడగరా? जब भी मैं घर में से बाहर जाता था बच्चे पैसे पूछते हैं ना, पापा पाँच रुपए दो. సో మా బాబు నన్ను ఐదు రూపాయలు అడుగుతుండే. సో ఫేస్ గుర్తుకొచ్చింది నాకు. ఎందుకు విజువలైజ్ విజువలేషన్ అంటారు కదా, నేను బండి నడిపేటప్పుడు మెరూన్ క్యాబ్ నడిపేటప్పుడు సిగ్నల్ దగ్గర పిల్లలు డోర్ కొట్టి డబ్బులు అడుగుతారు కదా. సో ఆ పిల్లలు చూస్తే వాళ్ళ వెంట్రుకలు గలీజ్గుంటుండే, బట్టలు చినిగిపోయినవి ఉంటుండే. ఒకవేళ నేను సూసైడ్ చేసుకుంటే రేపు నా పిల్లల భవిష్యత్తు ఇదే అవుతుంది అని చెప్పి ఆలోచించి ఆ రోజు నేను సూసైడ్ చేసుకోలేదు. కానీ నేను ఎప్పుడు ప్రేయర్ చేసినా, जब भी नमाज को जाता था मैं अल्लाह ताला को यही मांगता था, मेरे को लाखों के पैसे होना, गाड़ियाँ होना, घर कभी नहीं मांगा, मैं यही यही दुआ करता था कि ये परेशानी में से बाहर निकाल दीजिए. సో నేను ఎప్పుడు నమాజ్ పైన ఎప్పుడు ప్రేయర్ చేసినా దేవుణ్ణి ఒకటే కోరుకునేవాడిని, నాకు లక్షల భూములు కాదు, నన్ను ఈ పరేషాన్లకి బయటకు తీయమని చెప్పి నేను ఇదే కోరుకునేవాడిని. కానీ ఎప్పుడు కానీ భగవంతుడు నెత్తి కిరీటం పెట్టుకొని, కాళ్ళకు గజ్జలు పెట్టుకొని, బంగారం తీసుకొని, ప్లాట్ల పేపర్లు తీసుకొని రాడు, ఒక వ్యక్తి రూపంలో పంపిస్తాడు, ఒక వ్యక్తి రూపంలో పంపిస్తాడు. ఈ రోజు మిమ్మల్ని ఎవరైతే ఇన్వైట్ చేస్తారో అదే వ్యక్తి మీ అప్లైన్ అంటారు. నేను అరుణ కుమారి మేడం వాళ్ళ అన్న దగ్గర బీడిఎల్ టౌన్షిప్ లో అంబాసిడర్ కార్ మీద డ్రైవర్ గా పనిచేసిన. వాళ్ళ అన్న హ్యాండిక్యాప్ ఉండే చనిపోయిండు. చనిపోయిన తర్వాత వాళ్ళతో నాకేం పని ఉంది, కానీ పది సంవత్సరాల తర్వాత ఆమె కాల్ చేసింది నాకు, సలీం ఎక్కడ ఉంటున్నావు, పెళ్ళి అయిందంటే పిల్లలు ఒకసారి మీ పిల్లలు తీసుకొని మా ఇంటికి రా, నేను సంగారెడ్డిలో ఉంటున్నా కలెక్టర్ ఆఫీస్ పక్కన అంటే, సరే మేడం వస్తా అని చెప్పిన. వెళ్ళాలనుకోలేదు, కానీ అక్కడ జహీరాబాద్ దగ్గర రాయకోడ్లో ఒక డిన్నర్కి వెళ్ళేది ఉండే. ఆ వెళ్ళేటప్పుడు మేడం ఈయన ఉంటారు కదా, ఒకసారి కలిసిపోదామని నేను మా వైఫ్ ఇద్దరం వెళ్ళాం. వెళ్ళిన తర్వాత మేడం కీ ఇచ్చిన తర్వాత ఒక వెస్టిజ్ ప్లాన్ అని చెప్పి స్టార్ట్ చేసింది. నేను పక్కా డిసైడ్ అయినా ఇది చెయ్యొద్దు అని చెప్పి ఇక్కడ నేను వింటున్నా, ఇక్కడ నేను వదిలేస్తున్నా. ఎందుకంటే ఈ సబ్బులు పట్టుకుని నేను ఎవరి దగ్గర తిరగాలి అమ్మ నీకే ఫస్ట్ టైం ప్లాన్ అప్పుడు అనిపిస్తుందా అనిపించదా? సో కంప్లీట్గా చేయొద్దు అని డిసైడ్ అయి విన్నా. కాకపోతే వాళ్ళ తన పని చేసినా కాబట్టి నేను కాదనలేక జాయిన్ కా ఒక ఏమైనా కట్టాల్సి వస్తే మాత్రం కావద్దు, ఫ్రీ అయితే అయిదామనే ఉద్దేశంతో అనుకున్నా. ఫ్రీ జాయినింగ్ అనగానే ఆధార్ కార్డు ఇచ్చేసిన, ఓకే దీది జాయిన్ చేయమని. మేడం అనుకుంది ఇక ఇంకా స్టార్ట్ చేసింది అనుకుంది. నేను మాత్రం కంప్లీట్గా నెగిటివ్ ఉన్నా. ఆ తర్వాత ప్రోడక్ట్ తీసుకోమని కొన్ని ప్రోడక్ట్ ముందు పెడితే నాతో మూడు వందల అరవై రూపాయలు ఉండే. ఒక నీమ్ సోప్, ఒక నైట్ క్రీమ్ తీసుకున్నా. ఆ నీమ్ సోప్ తీసుకొని వాడినాం. ఇంటికి పోయినాక బాగుంది బాగుంది అని ఫోన్ చేస్తే ఏడ బిజినెస్ చేయమంటుంది అన్న భయంతో బాగుందని కూడా ఫోన్ చేసి చెప్పలేదు.
కానీ నిజంగా నా టైం బాగుంది. రెండు రోజుల తర్వాత ఆమె నాకు ఫాలో అప్ కాల్ చేయడం జరిగింది. సో సలీం, మేము టోలీ చౌక్కి వెళ్తున్నాం, మీ ఇంటి ముందటి నుంచి హఫీజ్ పేట్ ఫ్లేవర్ నుంచి మా అప్లైన్ కుల్కర్ణి సార్ ఉన్నారు, డైమండ్ డైరెక్టర్, ఒకసారి మీ ఇంటికి వస్తాము అంటే అప్పుడు నాకు కుల్కర్ణి సార్ తెలియదు, డైమండ్ అంటే కూడా తెలియదు. కానీ మా ఇంటికి వస్తామంటే నాకేం పని పట్టలేదు, ట్రావెల్స్ దాటి ఈగలు కొట్టుకుంటూ కూర్చున్నాం. రమ్మని చెప్పినా వచ్చి వచ్చిన తర్వాత ప్లాన్ చెప్తుంటే అప్పుడు కొంచెం ఆలోచించిన, సబ్బు ప్రోడక్ట్ అయితే బాగానే ఉంది, అసలు ఏంది అని చెప్పి అప్పుడు కొంచెం ఓపెన్ మైండెడ్గా విన్నాం. ఆ విన్న తర్వాత ఒక విషయం అర్థమైంది, దీంట్లో మన డబ్బులు కట్టేది లేదు, ఎవరితోని డబ్బులు మనం మునిగేది లేదు, ఎవరిని రోజు పొద్దున్న లేస్తే పళ్ళు తోమాల్సిందే, స్నానం చేయాల్సిందే, ఎస్ఆర్ బయట కిరాణా షాప్లో అయినా కొనాల్సిందే, వెస్టీజ్ షాప్లో అయినా కొనాల్సిందే, ఒకసారి చూద్దామని చెప్పేసి సికింద్రాబాద్ వెళ్ళి ఇరవై ఐదు వందల రూపాయల ప్రోడక్ట్ తీసుకొచ్చి వాడినాం. ప్రోడక్ట్ మొత్తం అద్భుతం. ఇక నెక్స్ట్ ప్రోడక్ట్ ఇప్పియగానే మీ అప్లై ఎడికి రమ్మంటారు, వినిపిస్తలేదు, ఎడికి రమ్మంటారు, మీటింగ్కి రమ్మంటారు, అవునా కాదా? కానీ జీవితంలో ఫస్ట్ టైం మీటింగ్ అంటే మనకేం గుర్తుకొస్తుంది? ఎలక్షన్ టైంలో మీటింగ్ రమ్మంటే ఏం గుర్తుకొస్తుంది?
సుక్క ముక్క.
బిర్యానీ పొట్లం, బీరు సీసా, ఎస్ఆర్ నో? గట్లాంటి మీటింగ్ అనుకో అనుకున్నా నేను. యాక్చువల్గా మీటింగ్ మీటింగ్ అంటే ఏముంటుందో ఏం పెడతారో అన్నట్టు అనుకున్నా. మొత్తానికి అయితే సంగారెడ్డి పోయినా ఆ మీటింగ్ అటెండ్ అయినా అక్కడ పదిహేను మంది ఉండే. ఆ పదిహేను మందిలో నుంచి ఒక ఇద్దరు వ్యక్తుల్ని చూసిన నేను. ఒకటి Shabbir sir, government head master, ఒక ఫాతిమా మేడం, ఫాతిమా మేడం తహసీల్దార్ కలెక్టర్ ఆఫీస్లో. వీళ్ళిద్దరు గవర్నమెంట్ జాబ్ ఉండి కూడా చేస్తున్నప్పుడు మనం ఎందుకు చేయలేమని చెప్పి కొంచెం హోప్ పెరిగింది, కొంచెం హోప్ పెరిగింది. డిసైడ్ కాలే, ఆ ఓకే అనిపించింది. నెక్స్ట్ వారం రోజులు అయిందో కాలేదో మళ్ళీ అరుణ మేడం ఇంకొక మీటింగ్కి రమ్మని చెప్పింది. ఎక్కడంటే ఇందర్వీర్ సార్ వాళ్ళ ఇంట్లో బషీర్బాగ్లో. అక్కడికి వెళ్ళినా సరే అని చెప్పి మనకి ఏం పని పాట లేదు, ఏదైనా డ్యూటీ చేయడానికి ఛాన్స్ లేదు, ఇక ఇప్పుడు వస్తుందా సార్ అప్పుడు వస్తుందా అని చూసుకుంటూనే కూర్చున్నాం వాస్తవానికి. ఎందుకంటే వెస్ట్ మీద అప్పుడే అంత హోప్ రాలేదు. ఇందర్వీర్ సార్ వాళ్ళ ఇంటికి మీటింగ్కి వెళ్ళిన తర్వాత బషీర్బాగ్లో వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత బిల్డింగ్ చూసినా, నేను చెప్తున్నా నిజంగా అంత పెద్ద బిల్డింగ్ అంతకుముందు ఎప్పుడు వెళ్ళలేదు. ఎందుకంటే బాలూరులో చిన్న ఇల్లు ఉండే, హఫీజ్ పేటలో రేకుల ఇల్లు ఉండే. వాళ్ళ ఇంటికి పోయినాక లోపలికి ఎంట్రీ అయినాక సోఫాలు ఇంత ఇంత దొడ్డు సోఫాలు ఉన్నాయి. ఆ సార్ ప్లాన్ చెప్తున్నాడు కానీ నేను ప్లాన్ వింటలే. నేను కిటికీలే చూస్తున్నా, ఇల్లే చూస్తున్నా, ఫాల్ సీలింగ్ చూస్తున్నా, ఇంత ఇంత దొడ్డు సోఫాలు. ఆ సార్ కూర్చొని సోఫా మీద, నేను ఇట్లా కూర్చున్నా కొంచెం కొనా నుంచి. సార్ అంటాడు అప్నాయి కదా అచ్చా బయట అంటున్నాడు, నాకేడ పని ఉందా సార్. ప్లాన్ అయిపోయిందాక అట్లనే కూర్చున్నా, టీకే సార్ టీకే సార్ అంటే బయటకు వచ్చినాక అనిపించింది ఇంత కరోడ్పతి బిజినెస్ చేస్తున్నంటే మనం కూడా బిజినెస్ చేయొచ్చు, ఇంకొంచెం హోప్ పెరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక మీటింగ్కి రమ్మనేది వారం రోజుల తర్వాత రెండో తారీఖు వచ్చింది, ఛాంపియన్ డే ఉంది సికింద్రాబాద్లో.
హైదరాబాద్లో ఛాంపియన్ డేకి వెళ్ళినా, అక్కడ వెళ్ళిన తర్వాత ఒక లీడర్ ఉండే, ఆ, సర్వోచితం రెడ్డి అని చెప్పేసి, ఆయన స్టేజ్ మీద ఛాంపియన్ డేలో చెప్తుండు, ఈ బిజినెస్ లో రాకముందు నాకు పాల డబ్బాకి డబ్బులు లేకుండా, పాల ప్యాకెట్కి డబ్బులు లేకుండా కానీ ఈరోజు లక్ష రూపాయలు సంపాదిస్తున్నా అని చెప్పిండు ఆ రోజు. అప్పుడు ఇంకొంచెం హోప్ పెరిగింది మా బాపతి అని చెప్పేసి. కానీ చూడండి, మీటింగ్ పోయిన ప్రతిసారి ఫస్ట్ మీటింగ్లో కొంచెం హోప్ వచ్చింది, సెకండ్లో ఇంకొంచెం వచ్చింది, మూడో మీటింగ్ ఇంకొంచెం వచ్చింది. అట్లా మీటింగ్ పోతూ పోతూ రెండు నెలల తర్వాత ఇంకొక మీటింగ్ అనౌన్స్ చేయడం స్టార్ట్ అయింది. అప్లై అయిన ఒకటే పాట పాడుతారు, చలో ఢిల్లీ గోక్రౌన్, చలో ఢిల్లీ గోక్రౌన్, చలో ఢిల్లీ గోక్రౌన్. ఎవరు చూడు గోక్రౌన్ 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 అంటారు. ఎంత అవుతుందంటే పదివేలు. ట్రైన్కి వెళ్ళేది ఉండే. నేను అనుకున్నా వీళ్ళు పెట్టుబడి లేదు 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 లేదని పదివేలకు ఎసరు పెట్టిర్రు అనిపించింది నాకు. అనిపిస్తుందా అనిపించదా? వాళ్ళు జాయిన్ చేసేటప్పుడు డబ్బులు పెట్టేది లేదన్నారు, మళ్ళీ పదివేలకు దాడి తెచ్చిర్రు అనిపించింది. పోవద్దని అనుకున్నా, కానీ వాళ్ళు ఏదైతే ప్రమోట్ చేస్తున్నారో ఆ ప్రమోషన్ బట్టి సరే ఇంతమంది చెప్తున్నారు, Charan sir, Indraveenu sir, Kulkarni sir, Aruna madam, Rajanna Prasad sir, సరే పోదామని చెప్పి డిసైడ్ అయినా కానీ పైసలు లేవు. నెల తిరిగేసరికి డెబ్బై వేలు కట్టాలి, ఆదానికే పెద్ద కష్టం ఉంది. నేను ముప్పై రోజులల్లా ఐదు రోజులు అప్పులు అడగడానికే తిరుగుతుంటే మా అప్పుల గిట్ట ఎంత షాందార్ మనుషులు ఉండే అంటే ఎవరిని అడుగుతుంటే అప్పు అంటే.